సార్ నమస్కారం, చింతారాజశేఖర్ గారు.
నమస్తే అండి.
మన ఆర్మీ జవాన్ సోదరుని ఒక ఇరవై మందిని మన దేశం చైనా సరిహద్దు ఉన్నటువంటి లడక్ దగ్గర చైనా కవ్వింపు చర్యల కారణం చేత ఒక ఇరవై మందిని చంపడం జరిగింది. ఎందుకు ఈ దుందుడుకు చర్య చైనా ఎందుకు చేపడుతుందని మీరు చెప్పొచ్చు?
ముఖ్యంగా ఈ చైనా ఏదైతే చర్య చేసిందో గల్వాన్ వ్యాలీది, ఇది పూర్తిగా కార్గిల్ వార్ ఎలా చేసిందో పాకిస్తాన్ అదే లైన్స్లో చైనా చేయడం జరిగింది. అక్కడ మంచు కురిసే టైంలో ఏం చేస్తారంటే ప్రతి సైనిక స్థావరం నుంచి ఆర్మీ వాళ్ళు ఏం చేస్తారంటే ఆ కొండ పర్వత శిఖరాల నుంచి బేస్ క్యాంప్కి వచ్చేస్తారు. మళ్ళీ మంచు కరిగిపోయిన తర్వాత మళ్ళీ వెళ్ళి దాన్ని ఆక్యుపై చేసుకుంటారు, ఎవరి పోస్ట్ని వాళ్ళు ఆక్యుపై చేసుకుంటారు. నైన్టీన్ నైంటీ నైన్లో పాకిస్తాన్ ఏం చేసిందంటే మనకంటే ఒక నెల ముందర అడ్వాన్స్గా పంపించేసి మన పోస్టును వాళ్ళు ఆక్యుపై చేసుకోవడం జరిగింది. అప్పుడు కార్గిల్ యుద్ధం జరిగింది. ఇప్పుడు పాకిస్తాన్కి అంత ధైర్యం లేదు, ఒక బుల్లెట్ ఖర్చు కొనడానికి కూడా వాళ్ళ దగ్గర డబ్బులు లేవు. అలాంటి పని చేయడానికి వాళ్ళకి సాహసం లేదు. కాబట్టి ఇండియాని మిలిటరీ పరంగా బిజీగా ఉంచితేనే మనం డిఫెన్స్ బడ్జెట్ ఎక్కువగా ఉంటుంది. మన డిఫెన్స్ బడ్జెట్ ఎప్పుడైతే పాకిస్తాన్ వీక్ అయిపోయిందో మనం డిఫెన్స్ మీద అంత ఖర్చు పెట్టాల్సిన పని లేదు. ఆ డబ్బు మనం ఏం చేస్తున్నాము, డెవలప్మెంట్ మీద ఖర్చు పెడుతున్నాం. డెవలప్మెంట్ మీద ఖర్చు పెడితే, ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఖర్చు పెడితే మన జీడిపి ప్రొడక్టివిటీ పెరుగుతుంది. సో ఎకనామికల్గా మనం స్ట్రాంగ్ అవుతాం. ఎకనామిక్గా స్ట్రాంగ్ అవ్వకుండా ఉండాలంటే ఏం చేయాలి, భారత్ని మిలిటరీ పరంగా ఎంగేజ్ చేసి పెట్టాలి. అంటే మిలిటరీ థ్రెట్ ఉంది అని చెప్పి చెప్పాలి. సో ఎప్పుడైతే పాకిస్తాన్ మిలిటరీ థ్రెట్ తగ్గిందో ఇండియాకు ఒక మిలిటరీ థ్రెట్ ఇస్తే కానీ అంత బడ్జెట్ ఖర్చు పెట్టదు అనే డబ్బులు ఖర్చు పెట్టాలి. అంటే మీ శత్రువు ఏం చేస్తాడు, మీ జేబులో ఉన్న డబ్బులు అనుత్పాదక, అంటే ఇప్పుడు మిలిటరీ మీద ఎంత ఖర్చు పెట్టినా కానీ దాని మీద ప్రొడక్షన్ రాదు.
ఉత్పాదక అనుత్పాదక అనేవి రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి, ఖర్చు పెట్టించాలని ఇది ఒక స్ట్రాటజీ.
అనుత్పాదక మీద
నెంబర్ టూ, చైనాలో జింగ్జియాంగ్ అని ఒక టెరిటరీ ఉంది. అది మన భారత్ జమ్మూ కాశ్మీర్ ఆనుకుని ఉంటుంది. కారాకోరం రేంజ్ అంటే పాకిస్తాన్ ఏదైతే సిపెక్ అంటే చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ అనే రూట్ ఏదైతే వెళ్తుందో అది జింగ్జియాంగ్ నుంచి స్టార్ట్ అవ్వాలి. జింగ్జియాంగ్ అంటే అక్కడ ఉయిగుర్ ముస్లిమ్స్ అని ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే మాకు స్వాతంత్రం కావాలని చైనా వాళ్ళు పోరాడడానికి ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళందరినీ ఏం చేసిందంటే చాలా కట్టుదిట్టమైన చట్టాలు పెట్టి వాళ్ళు గడ్డాలు పెంచుకోవడానికి లేదు, నమాజ్ చేసుకోవడానికి లేదు, మతపరమైన ప్రార్థనలు సమావేశాలు నిర్వహించుకోవడానికి లేదు, ఏం లేకుండా వాళ్ళందరినీ కబంధ హస్తాల్లో బంధించి పెట్టింది. ఇప్పుడు పాకిస్తాన్ మీద భారత చర్య చే చేపట్టబోయే నెక్స్ట్ చర్య అని ప్రపంచ దేశాలను ఎవరిని అడిగినా సరే, చిన్న పిల్లోడిని అడిగినా సరే ఏం చెప్తారంటే పీఓకేని వెనక్కి తీసుకుంటుంది అని చెప్తారు. అంటే పాక్ ఆక్రమిత కాశ్మీర్ని మళ్ళీ భారత్ హస్తగతం చేసుకుంటుంది అని చెప్తున్నారు. ఎప్పుడైతే పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ని భారత్ హస్తగతం చేసుకుందో, చైనా నిర్మించిన చైనా పాకిస్తాన్ ఎకనామిక్ కారిడార్ అనేది ఈ పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ ద్వారా వెళ్తుంది.
అప్పుడు ఏం చేయాలి? చైనా ట్రక్స్ భారతదేశం గుండా వెళ్ళాలి. అప్పుడు చైనాకి నీటిలోంచి బయటపడ్డ చేపలాగా గిలగిల కొట్టుకోవాల్సిన పరిస్థితి. ఎప్పుడైతే పీఓకే మీద ఇండియా దాడి చేసిందో ఈ ఉయ్గుర్ ముస్లిమ్స్ ఏవైతే ఉన్నారో ఇండియన్ ఆర్మీకి సపోర్ట్ చేస్తారు. మన మమ్మల్ని కూడా మమ్మల్ని స్వాతంత్రం ఇప్పించండి అని ఇండియన్ ఆర్మీకి ఫుల్గా సపోర్ట్ చేసి, ఒకవేళ ఉయ్గుర్ ముస్లిమ్స్ని కనుక మనం అటువైపు కనుక మనం వాళ్ళ వైపు కొద్దిగా టిల్ట్ అయినా సరే ఆ జింగ్జియాంగ్ అనే టెరిటరీ చైనా కబంధ హస్తాల నుంచి బయటపడిపోతుంది. ఎప్పుడైతే జింగ్జియాంగ్ చైనా చేతుల నుంచి బయటపడిందో టిబెట్ కూడా స్వాతంత్రం కోరుతుంది, టిబెట్ కూడా అవుట్. ఎప్పుడైతే టిబెట్ అవుటో హాంకాంగ్ ప్రజలు మాకు కూడా డెమోక్రసీ, మా స్వతంత్ర దేశం కావాలని కోరుతున్నారు వాళ్ళు కూడా. సో చైనా అనేది ముక్కలు ముక్కలు అయిపోతుంది. ముక్కలు ముక్కలు అవ్వకుండా ఉండాలంటే భారత్ అనేది పీఓకే మీద ఆక్యుపై చేయకూడదు. భారత్ అనేది పిఓ పీఓకే మీద ఆక్యుపై చేయకుండా ఉండాలంటే భారత్ని ఇక్కడ బిజీ పెట్టాలి. మీ అటెన్షన్ ఎక్కడ ఉంది? పీఓకేని హస్తగతం చేసుకోవడంలో ఉంది. మీ మీ మిలిటరీ అంతా అక్కడ పెట్టారు. మీ మిలిటరీని అక్కడ కాకుండా ఇక్కడ తీసుకురావాలి అంటే ఇది ఒకటి స్ట్రాటజీ. థర్డ్, మీ కరోనా తర్వాత చైనా అందరు వ్యాపారాలు ఎవరు చేయట్లేదు. చైనా తర్వాత అతిపెద్ద జనాభా ఉన్న దేశం భారతదేశం. వాళ్ళు నూట నలభై ఉంటే మనం నూట ముప్పై మూడు ఎంత ఉంది, దరిదాపు సమానంగా ఉంది. వ్యాపారాలు చేయడానికి ముఖ్యంగా కావాల్సింది మీకు మ్యాన్ పవర్, హ్యూమన్ రిసోర్సెస్. అవి మన దగ్గర పుష్కలంగా ఉన్నాయి. చైనాని ద్వేషించే దేశాలన్నీ అక్కడి నుంచి పెట్టుబడులు ఉపసంహరించుకొని ఏ దేశానికైనా వెళ్తాయంటే అది మొట్టమొదటి దేశం భారతదేశం. భారతదేశం సేఫ్ ప్లేస్ కాదు అని చెప్పి యుద్ధ వాతావరణంలో ఉందని చెప్పి ఒక భ్రమ కల్పిస్తే ఇక్కడ పెట్టుబడులు పెట్టడానికి కూడా జన ముందుకు రారు.
ముందుకు రారు.
సో ఈ మూడు కారణాలు విశ్లేషించుకొని చైనా ఈ కార్యక్రమానికి ఒడిపెట్టింది.
చైనా సైన్యం, చైనా కంట్రీకి సంబంధించిన మన సరిహద్దు సైన్యం కవ్వింపు చర్యలు గల కారణాలు ఇవి అని చెప్పేసి మీరు చెప్పుకొస్తా ఉన్నారు.
పిఎల్ఏ అంటారు, పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ అంటారు, పాకిస్తాన్ ఆర్మీని పి పిఎల్ఏ అంటారు. పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ ఈ చర్యలకి పాల్పడింది అనమాట. పూర్తిగా ప్రభుత్వం ప్రేరేపించిన చర్య, ఒక ఎత్తుగడలో భాగం. నాలుగు ఒకే పిచ్చుకతో ఐదారు అంశాలని ఛేదించే లక్ ఉద్దేశం అనమాట. కాకపోతే పూర్తిగా బొక్కబోర్లా పడింది. అంతర్జాతీయ మద్దతు మొత్తం భారతదేశానికి ఉంది. నిరాయుధుల మీద దాడి చేసి వాళ్ళ ప్రాణాలు, అంటే దాడి చేయడం వేరు, వాళ్ళని హతమార్చడం వేరు, అంతటి కిరాతకమైన చర్య పాల్పడింది. కాబట్టి చైనా మీద అంతర్జాతీయంగా చాలా వ్యతిరేకత వస్తుంది. అది భారత్కి లాభించే అంశం. కాకపోతే మనం ఒక ఇరవై మంది విలువైన ప్రాణాలని మనం కోల్పోయామని చాలా బాధాకరం.
మన తెలుగు రాష్ట్రాలకు సంబంధించిన సంతోష్ కల్నల్ తెల తెలంగాణ సూర్యాపేటకు సంబంధించిన వాటిని కూడా మరణించడం జరిగింది.
సంతోష్ బాబు గారు, కల్నల్ సంతోష్ బాబు గారు
ఆయనకి ఈరోజు ప్రభుత్వ లాంఛనాలతో అంత్యక్రియలు కూడా చేయడం జరిగింది. తను చాలా చిన్న కుటుంబం నుంచి వచ్చి అంచెలంచెలుగా ఏది ఈ విధంగా మరి కొన్ని రోజులు ఉంటే అయినా ఇక్కడ హైదరాబాద్లో పోస్టింగ్ కూడా వచ్చే అవకాశం ఉందని చెప్పేసి చెప్పారు.
మూడు నెలల్లో హైదరాబాద్ వస్తుందని చెప్పి చెప్పడం
ఈ సంతోష్ కర్నల్ గురించి మీరేం చెప్పుకోవచ్చు సార్? వాళ్ళ తల్లి నా కొడుకు చాలా త్యాగం చేశాడు దేశం కొరకు, నాకు ఎటువంటి
అంటే అలా ఆ తల్లికి పాదాభివందనం ఫస్ట్. అంటే మన భారతదేశంలో మన తెలుగు వాళ్ళ ఆలోచన ఎట్లా ఉంటుందంటే, నా కొడుకు సుఖంగా ఉండాలి, మన దేశ రక్షణ జరగాలి, నా ఇంటి మీద ఎలాంటి దాడి జరగొద్దు, నా నగరం మీద ఎలాంటి టెర్రరిస్ట్ దాడి జరగొద్దు, నా కుటుంబం మాత్రం సేఫ్గా ఉండాలి, ఎవడైనా చనిపోయి పర్వాలేదు కానీ నా కుటుంబం సేఫ్గా ఉంచడానికి ఎవడు చనిపోయినా పర్వాలేదు. ఇంత సంకుచితమైన ఆలోచన చాలామందికి ఉంది. కానీ ఆ తల్లి తన కొడుకునిచ్చి దాన్ని గర్వంగా ఫీల్ అవుతానంటే ఆ తల్లికి పాదాభివందనం.
నిజంగా సార్ ఆ మరణ వార్త విన్న వెంటనే ఆమె ఏదో కుంగిపోకోకుండా నా కొడుకు వీరమరణం పొందాడు, నేను చాలా గొప్పగా గర్వంగా ఫీల్ అవుతా, అనుభూతిని ఆస్వాదిస్తున్నా అని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది.
ఈ సందర్భంగా మీకు ఒక
నేను కూడా ఆమెకు పాదాభివందనం తెలియజేసుకుంటా ఉన్నాను.
ఈ సందర్భంగా మీకు అంటే ఆర్మీలో చేరిన వాళ్ళ కుటుంబం, వాళ్ళ మానసికత, వాళ్ళ మా మనోబలం, మనోధైర్యం ఏ స్థాయిలో ఉంటుందో మీకు ఒక సందర్భం చెప్తాను. హేమరాజ్ అనే సిపాయి పాకిస్తాన్ బార్డర్లో గస్తీ చేస్తుంటే పాకిస్తాన్ అతన్ని హతమార్చి అతని తల తీసుకుని వెళ్ళిపోతాయి. తల తీసుకుని వెళ్ళిపోతారు వాళ్ళ వాళ్ళ సరిహద్దుల్లోకి. కుటుంబానికి బాడీ అప్ చెప్పాలి. బాడీ అప్ చెప్పాలంటే తల లేకుండా బాడీ అప్ చెప్పాలి. అది చాలా అవమానకరమైన విషయం. ఎవరికి? భారత ఆర్మీకి. ఒక సైనికుడు తల శరీరం కూడా మీరు సక్రమంగా కుటుంబానికి అందజేయలేకపోయారు అనేది చాలా అవమానకరమైన విషయం. కానీ వాళ్ళ చేస్తే ఆ ఆర్మీ మేజర్ ఏం చేస్తారంటే, ఇప్పుడు ఎవరైనా సరే ఒక డెడ్ బాడీ తీసుకున్నట్టు ఒక మేజర్ వస్తారు. మేజరు డెడ్ బాడీ వస్తుంది, ఆ శవపేటికలో తల లేదని చెప్పాలి. ఎలా చెప్పాలి అని తటపటాయిస్తూ ఉంటాడు. కానీ తండ్రికి ఆ విషయం తెలుసు. ఆ తండ్రి ఏమంటాడంటే, ఇలా పార్థివ దేహం తల లేకుండా వచ్చిందని తెలుసు.
ఆ సిపాయి తండ్రికి తెలుసు
ఆ తండ్రి ఏమంటాడంటే, మీరెందుకు తల వంచుకుంటున్నారు సార్? తల వం అబ్బా నాకు నీళ్ళు వస్తున్నాయి అబ్బా. తల వంచని తల ఎలా ఉంటుందో అని చెప్పి నా కొడుకు తల తీసుకెళ్ళారు సార్, మీరు ఎందుకు తల వంచుకుంటున్నారు అంటాడు. తల వంచని తల ఎలా ఉంటుందో అది చూడాలని నా కొడుకు తల తీసుకెళ్ళారు, మీరెందుకు తల వంచుకుంటారు సార్ అని చెప్తాడు.
అంత గొప్ప వీరుడు నన్ను కన్న వ్యక్తి.
సో మన యువతకి వీళ్ళు కాదు కావాల్సింది, తెర మీద నటించే వాళ్ళు కావాలి, సినిమా హీరోల బర్త్డేలు చేసుకోవాలి. అది సినిమా.
ఏం పేరు సార్? సిపాయి పేరు ఏం పేరు?
హేమరాజ్,
ఏ స్టేట్ అనేది?
హర్యానా అనుకుంటా. సో అదే పరిస్థితి.
కాస్త
లాన్స్ నాయక్ హేమరాజ్ అని మీరు కొడితే వస్తుంది. దాంతో వాళ్ళు ఫుట్బాల్ ఆడుకున్నారు అక్కడ. అదొక పైశాచిక ఆనందం.
తల వంచని తలని తీసుకెళ్ళి ఫుట్బాల్ ఆడుకున్నారు.
సో వీళ్ళ సైనికుల వాళ్ళు దేశానికి నా కొడుకు పోతే మనవడిని పంపిస్తాననే తండ్రి ఉన్నాడు. ఈ వార్తలు మన ఎవరిని చలింప చేయవు, మన యువతని. మన యువతని చలింపజేసేది ఏంటంటే సినిమా డైలాగులు, పంచ్ డైలాగులు,
ఆకర్షితమైన జుట్టు, చొక్కాలు, పాయింట్లు, ఇతరత్ర రంగులు పూసుకొని
లేనిది ఉన్నట్టు జరగని జరిగినట్టు చూపించి మభ్యపెట్టి భ్రమలో ఉంచిన వాడేమో హీరో. లాన్స్ నాయక్ హే హేమరాజ్ పేరు ఎవరికి తెలియదు
అంత గొప్ప వీరుని గాథ తెలియదు.
తెలియదు.
సార్ ధన్యవాదాలు సార్. చాలా ఉద్వేగానికి లోనయ్యారు చింతా రాజశేఖర్ గారు. అలాగే మంచి విశ్లేషణ అందించుకున్నందుకు ధన్యవాదాలు సార్. హేమరాజ్ లాన్స్ హేమరాజ్ గారిని మనం అందరూ కూడా గుర్తుంచుకోవాలి. చాలా గొప్ప వీరుడు. తల వంచని తలను కావాలని చెప్పేసి పాక్ దుశ్చర్య చేసి తీసుకెళ్లడం జరిగింది. దాంతో పాహవిక చర్యలు చేపట్టిన ఆ తండ్రి మాత్రం చాలా గొప్ప గర్వంగా ఒక మేజర్తో మాట్లాడినటువంటి చర్య నిజంగా చాలా హర్షణీయం.